Thank you so much ఇక్కడి వరకు వచ్చినందుకు అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం వచ్చినందుకు thank you so much and all the best మీ అందరికీ కూడా. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అండ్ మాకు లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా thank you so much and wish you all the best. First మీ అందరికీ thanks మా యాప్ని ఫాలో అవుతున్నందుకు, అలాగే మా యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అవుతున్నందుకు. I hope మీరు మా వీడియోస్ కూడా చూసుంటారని అనుకుంటున్నాను. Thank you. Right, so exactly 164 number ఎలా ఇచ్చారు, ఇది మా డౌట్. సో మీ దగ్గర నుంచి నేను ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. So Chaitya please sir.
First మీరే.
బేసిక్లీ 164 కాదండి, ఆ ప్రభుత్వానికి అసలు రాకూడదు అనుకున్నాం. బై లక్ 11 వచ్చినాయి.
<laughs> Okay.
21 21 ఎలా వచ్చినాయో జనసేనకి ఆల్మోస్ట్ 170, why not 175 మాకు వస్తాయి అనుకున్నాం.
ఓకే.
ఎక్కడో కొట్టింది 10 సీట్లు అక్కడ ఉన్న నాయకులను బట్టి.
Okay. Okay.
మాకు 164 అనేది కొద్దిగా సర్వేలు ఇవన్నీ చూసిన తర్వాత కొద్దిగా 164 అనేది కరెక్ట్ ఫిగర్ అనిపించింది.
ఓకే.
ఏదో లక్కీ నెంబర్లో లేకపోతే ఏదో ఆదానం మీద ఉన్న గౌరవంతో 164 వెళ్ళింది అది.
అంతే. Okay, right. So Chaitya next. So మీరు చెప్పండి.
అంటే ఎక్స్పెక్ట్ చేసేది అనేది ఏమి లేదు. పార్టీల వైజ్గా చూసుకుంటే వాళ్ళకున్నటువంటి బలం కడప ఒక్కటే, సో రాయలసీమ ఒక్కటే నాకు తెలిసి. ఇది ఒంగోలులో ఒకటి ఎక్స్పెక్ట్ చేశాను. అంటే నా యాక్చువల్ నెంబర్ 166 ఉండే.
ఓకే.
దాంట్లో గొట్టిపాటి లక్ష్మి అని ఒక ఆమె ఉండే, ఆమె ఓడిపోయారు.
దర్శి నియోజకవర్గం.
ఇంకా దర్శి నియోజకవర్గం నుంచి ఇంకోటి కడపలో ఒకటి పోయింది.
ఓకే, Thank you అండి.
అప్పుడు డిస్కస్ చేసిన. Thank you so much.
ప్రజల్లో వైసీపీకి ఎక్కువ నెగిటివిటీ వచ్చేసింది ఈ మధ్యకాలంలో. అంత డెవలప్మెంట్ కూడా లేకపోయేసరికి. ఇంకా అసలు నెల్లూరులో అయితే ఇప్పుడు టీడీపీ రాలేదు. సో నేను మొన్న ఎలక్షన్స్ ముందాక నెల్లూరులోనే ఉన్నాను. ఇప్పుడు నెల్లూరుకి కూడా బాగా మెజారిటీ వచ్చేటట్టుంది, నారాయణ కానీ వీళ్ళందరూ, కోటారెడ్డి. సో ఇంకా నెల్లూరులోనే వస్తుందంటే ఇంకా చాలా దగ్గరలో వస్తుందని బిలీవ్ చేసి గెస్ చేస్తాం.
Thank you.
Thank you.
ఉందండి.
అంటే అక్కడున్న అరాచకాలు డైలీ చూస్తూ ఉంటాను. వైసీపీ, టీడీపీ వాళ్ళు ఎలా ఉంది అనేది. అందులో వీళ్ళు పర్సనల్ లైఫ్‌లోకి వెళ్ళి కూడా చాలా ఇన్సల్ట్ చేశారు వీళ్ళని. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అసెంబ్లీలో కూడా చాలా అంటే ఘోరంగా బాబు గారిని పర్సనల్ లైఫ్, పవన్ కళ్యాణ్ గారిని కూడా పర్సనల్ లైఫ్ చాలా క్రిటిసైజ్ చేశారు. అది జనంలోకి బాగా వెళ్ళింది.
ఓకే.
అలా ఇంకా వీళ్ళకు స్టార్ట్ అయిపోయింది ఇక్కడ వరకే.
Okay.
రాజకీయం రాజకీయం వరకే ఉండాలా. పర్సనల్ లైఫ్ వరకు లేడీస్ వాళ్ళని కూడా తీసుకురావడం అది ప్రజలకి అంత బాగా రీచ్ కాలేదు.
Okay. Okay. Okay.
అందుకే ఇలా ఇక్కడే వాళ్ళ పతనం స్టార్ట్ అయింది అని చెప్పేసి ఆ 11 కూడా ప్రతిపక్షం అనేది ఉండాలి, ప్రశ్నించే వాళ్ళు ఉండాలి.
Okay.
ప్రతిపక్షం కూడా
ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు.
లేదు, ఆ హోదా కూడా ఇవ్వలేదు. ఇంకా వీళ్ళన్నా జస్ట్ మారితే అంతో ఇంతో బాగుపడతారు.
Thank you అండి.
Thank you.
నా ఎక్స్పెక్టేషన్ ఫస్ట్ 175 అండి.
Why not 175 for TDP కూటమి?
టీడీపీ కంప్లీట్గా వాషౌట్ అవ్వాలా.
Okay ఓకే,
కానీ ఈ కులపిచ్చి మానవత్వం లేని వాళ్ళు ఇంకా స్టిల్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించారంటే ఆ కడపలో ఉన్నవాళ్ళు మనుషులు కాదు.
Thank you so much అండి. రమేష్ బాబు గారు, ఓకే, మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు 164ని?
మేము 172 దాకా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాం మేడం, కానీ ఇంకా మనకు 64 వచ్చాయి.
ఓకే, ఆల్ the best అండి. Thank you sir. మీరు? Thank you.
Yeah! నా పేరు పవన్ అండి.
ఓకే,
సో, మాది రాజంపేట నియోజకవర్గం.
రాజంపేట్, మీ దగ్గర వైసీపీ వచ్చింది.
అవునండి. యెస్. అవునండి.
ఓకే
సో, ఎట్లా ఎక్స్‌పెక్ట్ చేశానంటే, సో, మా ఫ్రెండ్ ఉన్నారు.
okay
నాకంత పాలిటిక్స్ పైన అవగాహన ఏం లేదు.
ఓకే,
సో, మేము సివిల్స్‌కి ప్రిపేర్ అవుతున్నాము.
oh wow,
సో, మా ఫ్రెండ్ ఇతను చెప్పడం వల్ల సో, ఇట్లా రావచ్చు. సో, ఇంత ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు అని చెప్పారు.
okay
సో, అతను అట్లా
ఓకే అంటే ఇప్పుడు ఒకవేళ మీకు గాని వచ్చిందంటే మీ ఫ్రెండ్కి హాఫ్ ఇస్తారా?
పక్కా అండి. ఇస్తానండి. పక్కా ఇస్తాను.
ఓకే, రైట్ సార్, మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు సార్?
హాయ్ అండి. నా పేరు శ్రీకాంత్.
హాయ్. ఓకే
యాక్చువల్‌గా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. Actually నేను 164 ఎట్లా ఎక్స్‌పెక్ట్ చేశానంటే, ఈ పరిపాలన చూసి ఎక్స్‌పెక్ట్ చేశాను.
ఓకే, మీరు ఎక్కడ సార్?
మాది కర్నూలు అండి.
కర్నూలు.
హ్మ్.
ఎక్కడ కర్నూలులో?
కర్నూలు లోకలే అండి.
లోకల్.
హ్మ్.
టీజీ భరత్ గారు.
హ్మ్.
ఓకే ఓకే
టీడీపీ భరత్ గారు. యాక్చువల్‌గా నాకు ఈ పరిపాలన చూసినప్పుడే డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే ఎంప్లాయ్‌మెంట్ లేదు. ఎక్కడ కష్టాలు తప్ప ఎక్కడ సుఖాలు లేదు. యాక్చువల్‌గా ఫ్యాక్ట్స్ మాట్లాడాలంటే. ఇంకా హాస్పిటాలిటీ అంతా చూసుకున్నా డెవలప్‌మెంట్ కూడా పెద్దగా లేదు.
ఓకే
ఫ్యాక్ట్స్ మాట్లాడాలంటే వన్ సైడ్ వారే ఉంది.
<laughs> ఓకే
ఇంకా దానికి నేను ప్రిడిక్ట్ చేసి మా స్టూడెంట్స్.
ఓకే ఓకే సార్ మీరు?
అంటే మాకు ఉగ్రా సార్ ఉండే కనిగిరి ఎమ్మెల్యే, ఆయన అభిమానంతో మేము వేయడం జరిగింది.
ఓకే, ఓకే, ఆయన అభిమానం అంటే మీ వరకు గెలుస్తారంటే ఫైన్, మరి ఇప్పుడు ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో మార్పు వస్తుంది.
మా ఫ్రెండ్స్ని అడుగుండే వాళ్ళు 130 150 అట్లా చెప్పిండే, మేము వస్తాయి కదా అన్నట్లు ఇలా.
Okay ఓకే okay, right right, thank you అండి, thank you. Junior NTR గారు హాయ్. ఓకే, మీ పేరు?
బొమ్మ కార్తీక్. మేము చాలా ఎక్స్పెక్ట్ పెట్టుకున్నామండి 175 175 రావాలని, కానీ అది దుర్వినియోగం జరిగింది.
ఓకే,
ఇంకా బాగు చేయాలని మేము ఉన్నాం మళ్ళీ sir.
thank you so much.
Thank you అండి.
బాపట్ల నుంచి వర్మ గారి నియోజకవర్గం.
నేను యాక్చువల్గా కారు డ్రైవర్ని, ఓనర్ని మేడం.
ఓకే
నా సొంత సర్వే ఇది.
ఓకే
ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడున్నా ఓటర్ని ఎట్లా అడగాలో అడిగాను, అందరు గుడ్గా చెప్పారు.
ఓకే, అందరు కూటమికి గుడ్గా చెప్పారా?
కూటమికే గుడ్గా చెప్పారు.
రైట్ సార్, thank you అండి.
Okay, thank you madam.
మా CEO గారు బెట్రన్ గారు అండ్ మా మేనేజర్ గారు ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు లక్కీ డ్రా తీస్తున్నాము.
మేడం.
అందరు మంచిగా ప్రేయర్ చేసుకోండి.
మీరు ఎవరు వచ్చినా మాకు పార్టీ ఇచ్చి వెళ్ళాలి.
నువ్వు చేయవా?
మీరు చేయండి. టెన్షన్ ఉందా ఎవరికన్నా?
మీనాక్షి గారు, మీనాక్షి గారు,
చెప్పండి మేడం.
కంగ్రాచులేషన్స్.
మేడం.
ఎప్పుడు వస్తున్నారు హైదరాబాద్?
నైట్ ఎక్కుతాం మేడం.
ఎక్స్పెక్ట్ చేశారా అండి మీకు వస్తుందని?
ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. Thanks madam.
అందుకే మేడం మిమ్మల్ని రమ్మని చెప్పాను నేను. కంగ్రాచులేషన్స్. మీ తరపున, సో మీ 1,00,000 రూపాయల చెక్ మీ తరపున ఇక్కడ చైత్య తీసుకుంటుంది.
సో ఇది మీ చెక్ అండి, రేపు వచ్చి కలెక్ట్ చేసుకోండి. అండ్ దాంట్లో నాకు కొంచెం వాటా ఇవ్వాలి, ఓకేనా?
పార్టీ రెడీ చేసుకోండి. ఎక్కడున్నారు మీరు?
మేము ఆదోని మేడం, కర్నూలు జిల్లా.
ఆదోని, ఓకే. ఉన్నారా మీ ఫ్యామిలీ మెంబర్స్? చెప్పారా?
చెప్పండి madam.
Congratulations sir.
Thank you, thank you madam.
1,00,000 రూపాయలు వచ్చేసాయి.
Okay okay madam.
మాది సొంత ఇల్లు కదా, అద్దె ఇంట్లో ఉంటున్నాం మేము, జీవనం సాగిస్తున్నాం. Aadhan ఛానల్ వల్ల నాకు 1,00,000 రూపాయలు తగిలింది.
చాలా సంతోషంగా ఉంది. నేను విన్ అవుతాను అనుకోలేను, అంతమందిలో విన్ అయినాను. చాలా చాలా సంతోషంగా ఉంది.
సంతోషమా?
సంతోషం.
ఎలా ఫీల్ అయ్యారు మీకే వచ్చింది అని చెప్పినప్పుడు?
చాలా సంతోషం ఫీల్ అయ్యాను.
ఓకే. సో ఏమన్నారు మీ చుట్టుపక్కల వాళ్ళు? మీ హస్బెండ్ ఏమన్నారు? మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారు? చెప్పారా? షేర్ చేసుకున్నారా వాళ్ళందరితో?
షేర్ చేసుకున్నాం మేము. చాలా హ్యాపీగా ఉంది నువ్వు విన్ అయినందుకు అని అంటున్నారు. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా వీడియోలు చూసి వచ్చి చాలా గర్వంగా ఉంది, మన ఏరియాలో ఇంత పేరు తెచ్చింది దానికి అని అంటున్నారు.
ఓకే. మీరు ఎలా అండి, ఎలా కరెక్ట్గా 164 వస్తాయని ఎలా గెస్ చేశారు అసలు?
గెస్ చేసినాను మేడం, వస్తుంది ఖచ్చితంగా అని. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే కూటమిగా ఏర్పడినారో ఖచ్చితంగా వాళ్ళే వస్తారు గెస్ చేసి పెట్టడం వస్తాయని గెస్ చేసి పెట్టినాను.
ఎందుకు అంటే 175కి 164 వస్తాయి అనుకున్నా. ఓకే.
దాంట్లో నేను విన్ అయినాను 18 మందిలో.
ఓకే. ఓకే. ఏంటి మీరు ఏం చేస్తూ ఉంటారు?
మేము పొలం పనికి పోతాం. పొలం పని లేకపోతే బేల్దార్ పనికి పోతాం.
ఎందుకు మీకు వైఎస్ఆర్సీపీ వద్దు అనుకున్నారు?
ఎందుకంటే రౌడీజం ఎక్కువ మేడం.
బెదిరించడము.
మీకేమన్నా సమస్య వచ్చిందా?
మా ఆయనకి పోయిన దానికే ఇంటికొచ్చి ఎట్లా పోతారు?
ఏడికి పోయినారు?
వాలంటీర్‌గా తిరగడానికి మొన్న ఎలక్షన్‌కి దాంట్లో టీడీపీలో తిరగడానికి పోయిన దానికి ఎట్లా పోతారు మీరు?
టీడీపీలో. ఆహా!
వస్తే ఇక్కడే రావాలా అని.
ఓకే.
ఇంటి దగ్గర మేముంటే వచ్చి బెదిరించినారు. ఆ!
ఓకే. సో, అందుకని ఇంక ఇట్లాంటివి వద్దు అనుకున్నారా?
మా నాన్నకు బాలేనప్పుడు ఎవ్వరు మమ్మల్ని ఆదుకో, టీడీపీ వాళ్ళే ఆదుకున్నారు.
అవునా? ఏమైంది మీ నాన్నగారికి?
మా నాన్నకి లివర్ ఫెయిల్ అయింది మేడం. ఎక్కడ మా అమ్మ వాళ్ళకి అసలు తినడానికే లేదు. మేము అప్పుడు పిల్లలు ఇంకా చిన్న చిన్నగా ఉండే. అప్పుడు అక్కడ మా నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు టీడీపీకి. ఆయన కొడుకు ఇట్లా మా బాగలేదు అని మా అమ్మ పోయింటే, ఈడే హైదరాబాద్లోనే చూపిస్తామమ్మ, నువ్వేం భయపడకు అని పిలుచుకొచ్చి ఇక్కడ చూపించడం జరిగింది. అప్పటి నుంచి మాకు అభిమానం వీళ్ళంటే.
ఓకే.
ఆ!
ఓకే. ఇప్పుడు కూడా ఆయనే గెలిచారు కదా మళ్ళీ?
ఆ! గెలిచినారు.
ఓకే. ఇప్పుడు అంటే మీ ఊర్లో మీకు సొంత ఇల్లుందా?
లేదు మేడం.
లేదు. మరి వైఎస్ఆర్‌సీపీ పార్టీలో ఇల్లులు ఇస్తున్నారు అని అన్నారు. అప్పుడు అప్లికేషన్ ఏం పెట్టుకోలేదా మీరప్పుడు?
పెట్టుకున్నాం మేడం.
కానీ రాలేదు.
రాలేదు.
ఓకే. ఇప్పుడు మరి మీకు మీ ఇల్లు కావాలా? మీరు అడిగారా ఇప్పుడు? మరి మీనాక్షి నాయుడు గారు గెలిచారు కదా మళ్ళీ. అడిగా
అడిగినాం మేడం. వస్తుంది ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పినారు.
ఓకే. మీరేం కోరుకుంటున్నారు?
ఇప్పిస్తారు.
మీనాక్షి నాయుడు గారి దగ్గర నుంచి మీకేం కోరుకుంటున్నారు?
మీకు సొంత ఇల్లు వస్తే చాలు.
అంతే.
అంతే మేడం. మాకు అస్సలు రెంట్ ఇల్లే కానీ ఒక్కరోజు కూడా 2000 మేడం నెలకు కట్టాల్సింది.
ఎంత రెంట్? ఆహా!
మా ఆయన ఒక్కడే, నేను ఎప్పుడో ఉన్నప్పుడు పోతాను, లేకుంటే లేదు పనికి.
హ్మ్. హ్మ్.
పొలం పని ఇప్పుడు వర్షాకాలం ఉన్నంతసేపు ఉంటుంది. అది కూడా ఎవరైనా చెప్తే పోతాం, లేకుంటే లేదు బేల్దారి పనికి.
ఎంతిస్తారు మీకు రోజుకి?
రోజుకు 250 ఇస్తారు మేడం పొలం పని.
ఆ! ఓకే.
అట్లే సీజన్ బట్టి ఇస్తారు. సీజన్ తగ్గే కొద్దీ 150, 100 దాకా ఉంది.
హ్మ్. ఒక నెలలో ఒక 10 రోజులన్నా దొరికిద్దా పని?
దొరుకుతుంది మేడం.
ఆ! ఎంతమంది పిల్లలు మీకు?
పిల్లలు లేరు మేడం.
లేరు.
లేరు.
ఓకే. రైట్. సో, మొత్తానికి హ్యాపీయా? ఇప్పుడు ₹1,00,000 గెలిచి
Happy madam. Happy madam.
మీ హస్బెండ్ గారు. రైట్. సార్ మీ పేరేంటండి?
రామోజీ మేడం.
రామాంజనేయులు గారు.
రామోజీ.
ఓకే. ఏం చేస్తుంటారు?
నేను అమలు పని చేస్తుంటాను మేడం.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు అదే చేస్తున్నారు ఇంకా.
ఆ! ఇంకా అదే.
ఓకే. ఓకే.
ఇంకెప్పుడు అదే మేడం.
ఆహాహా!
వేరే పనంటూ మాకి రాదు గూడా.
ఓకే.
పోయేదే అదే పని.
ఆ!
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం ఆ పని.
ఓకే. ఓకే. ఎలా ఫీల్ అయ్యారు? మీనాక్షి గారికి ఇలా వచ్చిందని చెప్పినప్పుడు మీరెలా ఫీల్ అయ్యారు?
చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను మేడం.
ఆ!
మా ఏరియాలో వాళ్ళు, నేను, మా కుటుంబ సభ్యులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు.
ఆ! హ్మ్. ఓకే. ఏంటి మిమ్మల్ని వచ్చి ఏదో సాయి ప్రసాద్ రెడ్డి గారు మనుషులు ఏదో బెదిరిచ్చారని అంటున్నారు మీనాక్షి గారు.
అవును మేడం. బెదిరించేదంటే బెదిరించడం కాదు మేడం. వచ్చి మా పార్టీలో తిరగొచ్చు కదా!
హ్మ్.
వాళ్ళ పార్టీలో ఎందుకు పోతున్నారు?
హ్మ్.
మా ఇంటే తిరగల అని మా భార్యకి, మా అత్తకి వచ్చి అనిపోయినారు.
హ్మ్.
లేడీస్ దగ్గర.
వార్నింగ్ ఇచ్చారు.
ఆ!
ఆ!
మీరు అప్పుడు మరి ఒకళ్ళు వార్నింగ్ ఇచ్చారు కదా అని భయపడి వాళ్ళతో తిరిగారా లేకపోతే టీడీపీ వాళ్ళతోనే?
గ్యారంటీ. టీడీపీలోనే.
టీడీపీయే
ఎప్పుడు ఇప్పటికీ అప్పటికే అంతే, టీడీపీనే ఉండేది.
అంతే. ఓకే ఓకే. వీళ్ళెవరు?
ఈమె మా చిన్నమ్మ.
ఓకే, మీ పిన్ని గారు.
మా పిన్ని.
ఆహా.
తను నా మరదలు.
Okay okay ఓకే ఓకే.
అల్లుడు.
మీ సిస్టరా?
మా అక్క.
ఆహాహా. Okay okay okay. మీరు హైదరాబాద్లో ఉంటారా?
హైదరాబాద్.
ఎలా ఫీల్ అయ్యారు మీ అక్కకి?
చాలా ఆనందంగా ఫీల్ అయినాం మేడం మా అక్కకు వచ్చిందనుకో.
<laughs>
అంతమందిలో మా అక్క గెలిచిందంటే చాలా ఆనందం ఉంది.
రైట్. మీనాక్షి గారు ఏం చేస్తారు ఇప్పుడు ఈ 1,00,000 రూపాయలతో?
అప్పులున్నాయి మేడం, కట్టుకుంటాము.
ఎంతవరకు ఉన్నాయి అప్పులు?
15,000 వరకు ఉన్నాయి, కట్టుకొని మిగతాది మీకు డ్వాక్రా దాంట్లో ఇప్పుడు లోన్ వచ్చేస్తుంది. అది కలిపి మేము స్థలం కొనాలనుకుంటున్నాం.
ఓకే, ఆ స్థలంలో మీనాక్షి నాయుడు గారు ఇల్లు కట్టిస్తే ఇంకా సంతోషం.
ఇల్లు కట్టిస్తే సంతోషంగా ఉంటుంది.
<laughs> Okay right.
<chuckles>
Thank you so much అమ్మ. Thank you.
Thanks madam. మీకు మీ ఛానల్ వాళ్ళకి నాకు ఇలాంటి అవకాశం కల్పించిన దానికి చాలా thanks.
Thank you అండి. Thank you.
<chuckles>